praja pilupu news కి స్వాగతం. దంచికొట్టిన వాన, పొంగి పొర్లుతున్న చెరువులు, కుంటలు. గత వారం పది రోజుల నుంచి మెదక్ జిల్లా నర్సాపూర్ నియోజకవర్గం వ్యాప్తంగా వర్షాలు ఎడతెరిపి లేకుండా కురియడంతో పెద్ద ఎత్తున వర్షపు నీరు చెరువులు, కుంటలోకి చేరి
జనులకు సంతరించుకొని పొంగి పొర్లుతున్నాయి. నియోజకవర్గ కేంద్రమైన నర్సాపూర్ పట్టణంలోని అతిపెద్ద రాయారావు చెరువు ఉదయం నుంచి అలుగు పొంగి పొర్లుతుంది. చెరువు పారడాన్ని చూడడానికి అందే సందర్శకులు పెద్ద ఎత్తున తరలివచ్చి ఫోటోలు, సెల్ఫీలు దిగుతూ ఎంజాయ్ చేస్తున్నారు. వర్షానికి తెగిపోయిన మెతుకుల కుంట కాగా మండల పరిధిలోని కాజీపేట గ్రామంలో గల ముతుకుల కుంట వర్షానికి తెగి నీరంతా వృధాగా పోతుంది నీరంతా వృధాగా పోతుంది. విషయం అధికారులకు తెలిపారు.
మీరు ఎట్లా చేస్తారంటే అక్కడ బార్డర్లో వచ్చి ఆ ఫ్లోర్లో లోతు ఉండదు అనుకుంటారు, కానీ అట్లా ఒక్కొక్కసారి బురద.